హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి site, well development location. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోకి వెళ్తే ఇది సైట్ అండి. ఆ కనపడేటువంటి కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి సైట్ ఉంటుంది. ఈ విధమైన సిమెంట్ రోడ్డు, లొకేషన్ అంతా కూడా వెల్ డెవలప్మెంట్ లొకేషన్, మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది. అన్నీ కూడా హౌస్లు అయినప్పటికీ కూడా అపార్ట్మెంట్స్ అయినా కూడా అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్సే. ఇది కూడా వాటికి అనుగుణంగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఆ కనపడేటువంటిది విద్యానగరం. ఇది విద్యానగర్కి సాయిబాబా రోడ్డుకి మిడిల్లో ఉంటుందండి. ఇది సైట్ అండి. రెండు హౌస్లు మిడిల్లో ఉన్నటువంటి ఈ సైటు 31 70 కొలతలతో 266 గజాలండి. ఇన్ ఫ్రంట్ సిమెంట్ రోడ్డు, ఈ విధమైన అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్స్. 266 గజాలు ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి బెస్ట్ ఆప్షను. లేదా ఫ్లోర్కి 3 BHK plan చేసుకోవాలనుకునే వారికి కూడా, టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి మంచి ఆప్షనల్ అండి. ఇది వచ్చేసి మనకి 65,000 చెప్తున్నారండి. మంచి ప్రైమ్ ఏరియా, సాయిబాబా రోడ్లో విష్ణునగర్లో అయితే వస్తుంది మనకి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu.